హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మా కర్రీ వచ్చేసి ఆకాకరకాయ అండి. మీలో ఎంతమందికి తెలుసు ఈ కూర? మీరేమంటారు ఈ కాకరకాయలని? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయినాక కాకరకాయ ముక్కలు చిన్నగా కట్ చేసి అయితే వేసేసుకోవాలి. కొంచెం కాకరకాయలు ఫ్రై అయినాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉప్పు, పసుపు వేసేసుకొని మరి కాసేపు అంతా ఫ్రై చేసేసుకోవాలి. ఇవైతే మన హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఈ కొంచెం ఈ విధంగా ఫ్రై అయినాక మిక్సీ గిన్నెలో జీలకర్ర, ఎల్లిపాయ, కారం వేసేసుకొని చక్కగా వేసేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఓకేనా? ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.